హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను ఇప్పుడు బోండాలు చేస్తున్నాను. ఈరోజు మా పిల్లల కోసం టిఫిను. ఆ టిఫిన్ చేయడం కోసం ఈ బోండాల కోసం చిన్న కళాయి రోడ్ సైడ్ అమ్ముతుంటే చిన్న కళాయి తీసుకొచ్చాను. పెద్ద కళాయిలో అయితే ఎక్కువ నూనె పడుతుంది. బోండాలు గుండ్రగా రావాలంటే మంచిగా నూనెలో ఉబ్బాలంటే ఎక్కువ నూనె పోయాల్సి వస్తుంది. హాఫ్ లీటర్ దాకా నూనె అయితే ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. అందుకని తక్కువ నూనెలో మనకి బోండాలు మంచిగా రావాలని చెప్పేసి కొంచెం చిన్న గుంతలాగా ఉండే చిన్నది మన పోపులు పెట్టుకోవడానికి కోసం అని చెప్పి ఉపయోగించేటటువంటి కటోర అయితే తీసుకొచ్చాము. ఆ కటోరలో నూనె పోసాను. చూడండి ఎంత ఉందో, కేవలం గింతే ఉంటుంది ఆయిల్. పర్ఫెక్ట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుందేమో అంతే. అందులోనే మనం ఆయిల్ వేసి ఆయిల్లో మనకు కనిపిస్తున్న ఆయిల్లోనే బోండాలు అయితే వేసేస్తున్నాను. చిన్న బౌల్ లాంటిది, దాంట్లో ఆయిల్, ఆయిల్లో బోండాలు. బోండాలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, ఉబ్బుతూ ఉన్నాయి. ఈ బోండాలన్నీ కొంచెం కూడా గ్యాప్ వేయకుండా ఎమ్మటెమ్మట వేసేస్తున్నాను కాబట్టి ఇవన్నీ లోపల అడుక్కు పోయేసి అన్నీ ఇది గుంతవడ ఉంది కాబట్టి ఈ కళాయి అన్నీ లోపలికి అడుక్కు పోయేసి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. కొంచెం గ్యాప్ తీసుకొని వేస్తే అతుక్కుపోవు. కానీ మళ్ళీ ఫస్ట్ వేసినవి మళ్ళీ కలపాలి కదా మనం, అందుకని చెప్పేసి అన్నీ బడబడ వేసేసి చేతుకున్న పిండిని అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ బోండాలు మనం తిరిగేసుకుంటే మంచిగా ఉబ్బుతాయి. కొంచెం నూనెలో ఇలా పైకి అని కనిపిస్తున్నది ఉందిగా, అందులో మునగకుండా అది దాని చుట్టూ కాలడానికి చాలా టైం పడుతుంది. అందుకని మనం గరిటెతో అలా ఇలా అంటున్నప్పుడు చిల్లుల గరిటెతోని అప్పుడు మనకి గుండ్రగా ఒకే కలర్లో లోపల కూడా కాలుతూ ఉంటాయి. లేకపోతే కాలిన వైపు ఏమో ఎర్రగా ఉంటాయి, కాలని వైపు తెల్లగా ఉంటాయి. అందుకని అన్ని భాగాలు సమానంగా కాలాలంటే మనం గరిటె పెట్టేసి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇదిగో చూడండి, బొండాలు అయితే వేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పుతున్నాను. అయితే అతుక్కుపోయినాయి, విడిపోతలేవు. ఇప్పుడు విడి ఇప్పితేనే విడిపోతాయి, లేకపోతే అలాగే జాయింట్ జాయింట్గా అతుక్కొని పోయి ఉంటాయి. కొంచెం కష్టమైనా ఇప్పుడే విడదీసేస్తే బాగుంటాయి. చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. చాలా చిన్న కళాయి, కొంచెమే ఆయిల్. ఆ ఆయిల్లోనే మనకి బోండాలు ఎంత మంచిగా ఎంత గుండ్రగా ఉబ్బిపోయినాయో. అసలు మన హోటల్ స్టైల్లో లాగే గుండ్రగా చాలా పెద్దగా ఉంటాయి. సేమ్ అదే టైప్లో ఉంటాయి. లోపల కూడా మంచిగా ఉడికిపోతాయి, మెత్త మెత్తగా ఉంటాయి. బోండాలు చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, ఎరుపు రంగులోకి మారిపోయినాయి బోండాలన్నీ. పూర్తిగా కాలిపోయినాయి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం అన్నీ తీసేసుకొని పక్కన వేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనకి ఆయిల్ ఎక్కువగా పోయకుండా తక్కువగా ఉన్న ఆయిల్లోనే బోండాలను డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఇలాంటి బౌలు చిన్నది తెచ్చుకుంటే సరిపోతుంది అని చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్ మీకు. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పోసేసి ఎక్కువ డీప్ ఫ్రై చేసేస్తే ఆయిల్ అంతా మళ్ళీ మళ్ళీ మనం రీయూజ్ చేయలేం కదా. మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేస్తే వాడిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడితే మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయంట. అందుకని చెప్పేసి తక్కువ ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకుంటే తక్కువ ఆయిల్ని మళ్ళీ కూరలో కానీ అందులో ఇందులో వేసుకుంటుంటే మనకి ఆయిల్ అనేది రీసైక్లింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ పోసేసి చేయలేం కదా. Okay friends.